హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. Morning లేవగానే ఈరోజు అసలు సరే అనేసి టిఫిన్ చేద్దామని ఇడ్లీ అయితే ఇక్కడ పెట్టేశాను. చూసారా, ఇదేమో మొత్తం ఇట్లా పొంగిపోయింది. మార్నింగ్ లేవగానే ఇలా జరిగిందనుకో మస్తు ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఏం టిఫిన్ చేయలేము ఇప్పుడు టైము అస్సలు. ఒక పక్క ఏమో టమాటా చట్నీ చేశాను ఇడ్లీలో కోసం అనేసి, రోజు పల్లి చట్నీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాక ఉప్మా అయితే స్టార్ట్ చేద్దాం అనేసి పని స్టార్ట్ చేసి ఇదేమో ఇట్లా మొత్తం పొంగిపోయిందండి. అసలు ఇట్లా అయిపోయేసరికి మస్తు బాధ అనిపించింది. నేను ఒక్క నిమిషం అలా పెట్టేసి ఇల్లు ఊడ్చొచ్చు, మొత్తం అయితే పొంగిపోయింది. ఇక సర్లే ఏం చేస్తామని ఉప్మా చేసి స్పీడ్ స్పీడ్గా వాళ్ళని అయితే పంపించేసాను. ఈ రోజు వచ్చేసి ఎప్పుడు ఒకటేనా రొటీన్గా వెజ్ అయితే ఈ మధ్య బాగా ఎక్కువ తింటున్నాం అనేసి కొంచెం అప్పుడప్పుడు ఎగ్స్ కూడా తిందామంటే ఉడకబెడితేనేమో చాలా తక్కువ తింటాం మా ఇంట్లో. నేను ముందు మేం తినను, మా బిట్టు మా వారైతే మంచిగానే తింటారు. వాళ్ళ కోసం అప్పుడప్పుడు బాయిల్డ్ చేస్తాను, నా కోసం అయితే ఇట్లా ఎగ్ కర్రీతో చేసుకుంటాను. ఎప్పుడు ఒకేలాగా రొటీన్గా టమాటా ఎగ్ కర్రీ కానీ ఈసారి ఆమ్లెట్లతోని కర్రీ ట్రై చేసాను, చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఆనియన్స్ వేసుకొని ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు, సన్నగా తరిగిన ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి అయితే వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇది ఒకసారి నిజంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచి వేసుకొని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. కొంచెం నోరు మనకి చేదుగా ఉన్నా కానీ ఏమి తినాలనిపించినప్పుడు ఒకసారి ట్రై చేశారనుకో నిజంగా సూపర్ రెసిపీ, సూపర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన మూడు టమాటా అయితే ఇట్లా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది వేసుకున్నాక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, ముక్కలు తొందరగా అయితే ఉడికిపోతుంది. మూత పెట్టేసినా కానీ తొందరగానే ఉడికేస్తుంది. చూసారు కదా, ఇదంతా మగ్గిపోయేంత వరకు ఒకసారి కలుపుతూ తిప్పుతుండే. ఒక పక్క నాకు గ్రేప్స్ ఉన్నాడు కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వంట చేసేటప్పుడు. ఆ పైప్ అయితే గుంజుతూ ఉంటూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. టమాటా కొంచెం మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి చిన్న బిట్ అయితే యాడ్ అయిపోయింది అది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా మగ్గిపోయిన తర్వాత చూసారు కదా, మంచిగా మనకి టమాటా గ్రేవీ కర్రీ లాగా అయితే మంచిగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కారం వేసుకుని, నేను చాలా తక్కువ వేసుకుంటాను కారం, ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చిమిర్చి వేసాను కదా, తక్కువ వేసుకుని ఇక్కడ టూ ఎగ్సే తీసుకుంటున్నాను నేను. టూ ఎగ్స్ తీసుకొని ఇలా మెల్ట్ చేసేసుకొని, మీ దగ్గర ఇలాంటి పెనం ఉంటే ఓకే, లేకపోతే చిన్న చిన్న కళాయి ఉంటాయి కదా అందరి దగ్గర పోపు వేసుకుని, అలాంటి కళాయిలో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని చిన్న చిన్న ఆమ్లెట్ లాగా అయితే వేసుకుని, ఇది నా దగ్గర అయితే తీసుకున్నాక చాలా బెనిఫిట్ అయింది ఇదైతే నాకైతే. ఇప్పుడు మేము ఎప్పుడైనా ఆమ్లెట్లు వేసుకోవాలన్నా దీంతో వేస్తే ఏంటంటే మనిషికి రెండు అట్లా అయితే వస్తున్నాయి. ఒక ఎగ్గుతో ఒకటే చేస్తే ఒకటే, ఇప్పుడు మేము రెండు ఎగ్స్ చేసుకున్నా కానీ మాకు మనిషికి రెండు అయితే వస్తున్నాయి. ఇట్లా ఏదైనా సేవింగ్స్ నయమే కదా. ఇది ఎప్పుడో నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను మా మ్యారేజ్ అయిన కొత్తలో, అప్పుడు బిట్టుకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉండే. ఇప్పుడు ఇది తీసుకుని దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే అయిపోతుంది. కానీ ఇప్పుడైతే ఇది బాగా వర్క్ అయిపోతుంది. చిన్న చిన్న ఆమ్లెట్ లాగా తీసేసుకొని వీటిని అయితే ఇలా ఉల్టా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎక్కువ చాకుతోనే, ఇది నాకు చాకుతో బాగా వస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. స్టార్టింగ్ నుంచి అట్లా చాకుతో అలవాటు అయిపోయింది. ఈ చాకు కూడా నేను కొని ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇలాంటివి మన దగ్గర కొంచెం ఆనిముత్యాలు ఉంటాయి అనమాట, మీకు తర్వాత చూపిస్తాను. కానీ మస్తు షార్ప్నెస్ అనమాట ఈ చాకు అనేది కూడా.
ఇలా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి మంచిగా అయిపోయిన తర్వాత ఉల్టా అయితే వేసేసుకుంటున్నాను ఇలా ఆమ్లెట్లని. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా వేస్తే రెండు మూడు వేసిన ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంటుంది అనమాట, తిన్నట్టు ఒకటేనా అన్నది కాకుండా. మొత్తాన్ని అయితే ఉల్టా వేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ మన టమాటా గ్రేవీ కర్రీ ఉంది కదా, ఈ ఒక్కొక్క ఆమ్లెట్ని అయితే ఇందులో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చందమామలాగా భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటే ఆ గ్రేవీ మొత్తం అయితే పడుతుంది మనకి. ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు అందులో ఎలాంటి సాల్ట్ కానీ పసుపు ఉప్పు కానీ ఏం యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనకి కర్రీలో అంతా ఉంటుంది కాబట్టి అది దానికి పట్టేస్తుంది. ఇక్కడ చూసారా, అంతా ఒకసారి మంచిగా మెల్ట్ చేసేసుకొని కొంచెం గ్రేవీ లాగా మళ్ళీ మనకు కొంచెం కావాలి అనుకున్నప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ ఉంటుంది కదా, టీ తాగే గ్లాస్, చిన్నగా కొంచెమే అసలు ఎట్లా అంటే గట్టిగా ఒక ఐదారు స్పూన్లు వాటర్ అన్నట్టు, ఇక మీకు మెజర్మెంట్ ప్రకారం అయితే అలా అనమాట. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో ఒక చిన్న చెప్పాను కదా టీ గ్లాస్ తోటి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మంచిగా గ్రేవీ అనేది అయితే చూసాను నేను ఎన్ని కొన్ని వేసాను, మనకి గ్రేవీ అనేది మొత్తం దగ్గరగా పట్టేసి చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి అయినప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలుకి. ఆమ్లెట్లతో తింటాం కదా మనం, ముద్దు ముద్దుగా అలా కొద్ది కొద్దిగా తుంచుకొని పెట్టుకొని తింటుంటే ఆహా అనిపిస్తుంది. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరికైనా తినబుద్ధి కావట్లే క్రేవింగ్స్ ఉన్నా కదా, సూపర్ టేస్ట్ అనమాట. నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share and subscribe to my channel. ఇంకా ముందు ముందు ఏమైనా వీడియోలు చేయండి, మీరు చేసే సపోర్ట్ వల్ల నాకు ఇంకా ఎక్కువ మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే like and share, subscribe to my channel, watching my videos. Bye bye, thank you.